Tirupati మరియు tirumala పవిత్ర మరియు ఆధ్యాత్మిక గమ్యస్థానాలు, కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అనేక ధార్మిక, చారిత్రక మరియు ప్రకృతిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాలను అందిస్తాయి. Tirupati, tirumala మరియు సమీప ప్రాంతాలలో సందర్శించదగిన ప్రదేశాల జాబితా క్రింది విధంగా ఉంది. తిరుమల కొండలు. ఒకటి. శ్రీ venkateshwar ఆలయం, Tirupati బాలాజీ ఆలయం స్థానం. తిరుమల ప్రాముఖ్యత ప్రధాన ఆకర్షణ మరియు ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన ఆలయాలలో ఒకటి. విష్ణువు యొక్క అవతారమైన శ్రీ వెంకటేశ్వరునికి అంకితమైంది. రెండు. శ్రీవరాహస్వామి ఆలయం స్థానం. తిరుమల ఆలయానికి సమీపంలో ప్రాముఖ్యత తిరుమల కొండల రక్షకుడిగా భావించే వరాహుడికి అంకితమైంది. భక్తులు తరచుగా venkateshwar ఆలయానికి వెళ్లే ముందు ఆలయాన్ని సందర్శిస్తారు. మూడు. శిలతోరణం రాక్ ఆర్చ్ స్థానం. తిరుమల ఆలయానికి సమీపంలో ప్రాముఖ్యత కోట్ల సంవత్సరాల పాత ప్రకృతి సిద్ధ రాయి ఆర్చ్ భూగర్భ మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉంది. నాలుగు. Akash ganga తీర్థం స్థానం. తిరుమల ఆలయానికి మూడు కిమీ దూరంలో ప్రాముఖ్యత ఆలయ పూజలలో ఉపయోగించే పవిత్ర జలపాతం. ఐదు. Papanasam తీర్థం స్థానం. తిరుమల ఆలయానికి ఐదు కిమీ దూరంలో ప్రాముఖ్యత ఇక్కడ స్నానం చేయడం ద్వారా పాపాలు శుద్ధి అవుతాయని భక్తులు నమ్ముతారు. ఆరు. స్వామి పుష్కరిణి సరస్సు స్థానం. తిరుమల ఆలయానికి సమీపంలో ప్రాముఖ్యత భక్తులు ఆలయంలో ప్రవేశించే ముందు స్నానం చేసే పవిత్ర సరస్సు. ఏడు. శ్రీ venkateshwar మ్యూజియం స్థానం. తిరుమల ఆలయానికి సమీపంలో ప్రాముఖ్యత ఆలయ వస్తువులు, ప్రాచీన గ్రంథాలు మరియు ఆలయ చరిత్రను ప్రదర్శిస్తుంది. Tirupati పట్టణం. ఒకటి. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం స్థానం. తిరుచానూరు, Tirupati కి ఐదు కిమీ దూరంలో ప్రాముఖ్యత శ్రీ వెంకటేశ్వరుని భార్య అయిన పద్మావతికి అంకితమైంది. తిరుమల పర్యటన తర్వాత భక్తులు తరచుగా ఆలయాన్ని సందర్శిస్తారు. రెండు. శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం స్థానం. తిరుమల కొండల అడుగున, Tirupati కి మూడు కిమీ దూరంలో ప్రాముఖ్యత Tirupati లోని ఏకైక శివ ఆలయం కపిల తీర్థం జలపాతం సమీపంలో ఉంది. మూడు. శ్రీ గోవిందరాజ స్వామి ఆలయం స్థానం. Tirupati పట్టణం ప్రాముఖ్యత రామానుజాచార్యుడు నిర్మించిన ప్రాచీన ఆలయం విష్ణువుకు అంకితమైంది. నాలుగు. ఇస్కాన్ ఆలయం Tirupati స్థానం. Tirupati ప్రాముఖ్యత కృష్ణ చైతన్య అంతర్జాతీయ సమాజం నిర్మించిన కృష్ణునికి అంకితమైంది. ధ్యానానికి శాంతమైన వాతావరణం కలిగి ఉంది. ఐదు. శ్రీ venkateshwar జూలాజికల్ పార్క్ స్థానం. Tirupati కి పది కిమీ దూరంలో ప్రాముఖ్యత ఆసియాలోని అతిపెద్ద జూకులలో ఒకటి. వివిధ జంతువులు, పక్షులు మరియు సర్పాలను కలిగి ఉంది. సమీప సందర్శించదగిన ప్రదేశాలు. ఒకటి. చంద్రగిరి కోట స్థానం. Tirupati కి పదిహేను కిమీ దూరంలో ప్రాముఖ్యత విజయనగర సామ్రాజ్యానికి చెందిన చారిత్రక కోట, ప్రాచీన వస్తువులను ప్రదర్శించే మ్యూజియంతో కూడి ఉంది. రెండు. తలకొన జలపాతం స్థానం. Tirupati కి అరవై కిమీ దూరంలో ప్రాముఖ్యత ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ఎత్తైన జలపాతం, పచ్చని అడవితో చుట్టబడింది. ట్రెక్కింగ్, ప్రకృతి నడకలు మరియు ప్రకృతిలో శాంతియుత పారాయణానికి అనుకూలంగా ఉంది. మూడు. శ్రీకళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం స్థానం శ్రీనివాస మంగాపురం, Tirupati కి పన్నెండు కిమీ దూరంలో. ప్రాముఖ్యత వెంకటేశ్వరునికి అంకితమైంది. ఆయన పద్మావతితో వివాహమైన తర్వాత అక్కడ ఉన్నారని నమ్ముతారు. నాలుగు. తిరుచానూరు అలమేలు మంగాపురం స్థానం Tirupati కి ఐదు కిమీ దూరంలో. ప్రాముఖ్యత ఈ పట్టణంలో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయముంది. అక్కడ పద్మావతి, శ్రీ వెంకటేశ్వరుని భార్య, పూజించబడుతుంది. ఐదు. కాణిపాకం వినాయక ఆలయం స్థానం Tirupati కి డెబ్బై కిమీ దూరంలో. ప్రాముఖ్యత స్వయంగా ఉద్భవించిన విగ్రహం మరియు భక్తుల కోరికలను నెరవేర్చడం కోసం ప్రసిద్ధి చెందిన ప్రాచీన ఆలయం. ఆరు. శ్రీకాళహస్తి ఆలయం స్థానం Tirupati కి ముప్పై ఆరు కిమీ దూరంలో. ప్రాముఖ్యత రాహుకేతు పూజకు ప్రసిద్ధి చెందిన ముఖ్యమైన శివ ఆలయం. ఇది గ్రహదోషాలను తొలగించడానికి నమ్ముతారు. ఏడు. హార్స్లీ హిల్స్ స్థానం Tirupati కి నూట ఇరవై కిమీ దూరంలో. ప్రాముఖ్యత చల్లని వాతావరణం మరియు అందమైన దృశ్యాలతో కూడిన దృశ్యమైన కొండ స్టేషన్. ట్రెక్కింగ్, ప్రకృతి నడకలు మరియు వన్యప్రాణుల అన్వేషణకు అనుకూలంగా ఉంది. ఎనిమిది. నాగరికొండలు స్థానం Tirupati కి యాభై ఐదు కిమీ దూరంలో. ప్రాముఖ్యత మానవ ముక్కు వంటి రాయి నిర్మాణం అయిన నాగరి నోస్కు ప్రసిద్ధి చెందింది. సాహస ప్రేమికులకు ప్రసిద్ధ ట్రెక్కింగ్ స్థలం. మరింత గమ్యస్థానాలు. ఒకటి. అహోబిలం స్థానం Tirupati కి నూట యాభై కిమీ దూరంలో. ప్రాముఖ్యత విష్ణువు యొక్క అర్ధసింహం, అర్ధమానవ అవతారానికి అంకితమైన ఆలయాలు ఉన్న పుణ్యక్షేత్రం. కింద మరియు పై అహోబిలం ఆలయాలు ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. రెండు. వెల్లూర్ golden temple స్థానం Tirupati కి నూట పది కిమీ దూరంలో. ప్రాముఖ్యత దేవి లక్ష్మికి అంకితమైన శ్రీపురం golden temple నిజమైన బంగారు ఆకులతో కప్పబడి ఉంది మరియు భక్తులు మరియు పర్యాటకులను ఆకర్షిస్తుంది. సంక్షేపం Tirupati మరియు tirumala ఆధ్యాత్మిక అనుభవాలు, ప్రకృతిక అందం మరియు చారిత్రక ప్రాముఖ్యతలో సమృద్ధిగా ఉన్నాయి. భక్తులు ఈ ప్రాంతంలో అనేక ఆలయాలు మరియు ప్రకృతిక అద్భుతాలను అన్వేషించవచ్చు. తిరుమల ఆలయ మహిమ నుండి శాంతియుత జలపాతాలు మరియు అడవుల వరకు సందర్శకులు ఆధ్యాత్మిక మరియు ప్రకృతి ప్రేమికుల కోసం అనేక విభిన్న కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు.